జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తింపు తెచ్చింది ఏదైనా ఉంది అంటే అది వాలంటీర్ వ్యవస్థే. ఈ 5 ఏళ్ల పరిపాలనలో మంచి ఐడెంటిటీ, ఒక అతిపెద్ద గుర్తింపు. పక్క రాష్ట్రాలు, పక్క దేశాలు సైతం ఆంధ్రప్రదేశ్ వంక తొంగి చూశాయి అంటే ఒక వాలంటీర్ వ్యవస్థ లాంటి దాన్ని ఇమీడియట్గా అధికారంలోకి రాగానే ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఆ వ్యవస్థను ఒక అనుసంధానం చేసి ప్రతి ప్రభుత్వ ప్రయోజనం కూడా అర్హులైన వాళ్ళకి అందించడంలో కీలక పాత్ర పోషించేలాగా ఈ వ్యవస్థని రూపొందించారు. అలా రూపుదిద్దుకున్నాయి కూడా. అటువంటి వ్యవస్థ ఆ స్థాయి గుర్తింపు వచ్చింది కాబట్టే ఇప్పుడు ఆ వ్యవస్థ వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూరుతుందేమో, ఇన్ని రోజులు ప్రజలకు లబ్ధి చేకూరింది, ఇప్పుడు Jagan కి లబ్ధి చేకూరుతుందేమో అనే ఉద్దేశంతో ఆ వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టించడం జరిగింది. కారణం ఏదైతే ఎటువంటి కుట్రలు జరిగినాయా, ఎటువంటి రాజకీయ ఎత్తుగడలు జరిగినాయా, లేదంటే వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదనుకున్న ఏదేమైనుకున్నా సరే వాలంటీర్ వ్యవస్థ ప్రజలకి అవసరం, ప్రభుత్వానికి అవసరం. కానీ ఇప్పుడు ఎన్నికల సమయంలో ఇప్పుడైతే అవసరం లేదు, ఎన్నికల నియమావళికి ఆ వ్యవస్థ విరుద్ధంగా ఉంది అనేది పక్కన పెట్టించారు. కాకపోతే ఆ గుర్తింపు, ఆ ఐడెంటిటీ అనేది అయితే ఖచ్చితంగా పోదు. ఆ వ్యవస్థ యొక్క ఉపయోగాలు, ఆ వ్యవస్థతో కలిగే లబ్ధి, ఆ ప్రయోజనం ప్రజలు అనుభవించున్నారు కాబట్టి దాన్ని ఇప్పుడు పూర్తిగా రద్దు చేస్తామన్నా, దాన్ని పూర్తిగా పక్కన పెడతామన్నా ప్రజలు అంగీకరించే పరిస్థితి అయితే లేదు.